ఇది వినడానికి చాలా విచిత్రంగా ఉంటుంది కానీ ఇదైతే ఒక కఠోర వాస్తవం అన్నమాట. చాలామంది తమ ఎదుటివారిని మర్చిపోతారు, తమ చుట్టుపక్కల వాళ్ళని మర్చిపోతారు. తమ చుట్టుపక్కల వాళ్ళని బాగా గుర్తుపెట్టుకుని వీళ్ళని మనం గుర్తించినట్టు ఉండాలని చెప్పేసి మర్చిపోవడం నటిస్తారు. ఇంకా వాళ్ళ జీవితం అంతా వాళ్ళు అలా ప్రాక్టీస్ చేసి ముందుకెళ్తూ ఉంటారన్నమాట. ఇంకా మనం ఎంత పరిచయం అన్నా ఉండనివ్వండి, పది మందిలో ఉండనివ్వండి, వాళ్ళు కంపల్సరీ మనల్ని మర్చిపోయినట్టే నటిస్తారన్నమాట. వాళ్ళు చెప్పేది ఏంటంటే చాలా రోజులైంది కదా, లేకపోతే ఏదో అది ఇది అని చెప్పేసి మీరు జ్ఞాపకానికి రాలేదంటారు, లేకపోతే మీరు గుర్తులేదంటారు, మిమ్మల్ని మర్చిపోయానంటారు. వాళ్ళు ఈ మర్చిపోవడానికి ఒక ప్రాసెస్గా మొదలుపెట్టుకున్నప్పుడు వాళ్ళు ప్రతి ఒక్క వ్యక్తిని బాగా గుర్తుపెట్టుకుంటారు. ఎంత బాగా గుర్తుపెట్టుకుంటారంటే ఈ వ్యక్తి కనబడినప్పుడు మనం అతనికి పరిచయం ఉన్నట్టుగా ఉండకూడదు, ఏదో ఒక అపరిచితుల్లో చూడాలన్న ధ్యాసలో ఉంటారన్నమాట. అందుకనే వాళ్ళు అంత పర్టికులర్గా మీరు వాళ్ళని చూసి నమస్కారం పెట్టినా కూడా వాళ్ళు ఏం పట్టనట్టు అలా వెళ్ళిపోతారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి గుర్తుంటుంది, మిమ్మల్ని మీ మిమ్మల్ని మర్చిపోయారు కదా వాళ్ళు, మిమ్మల్ని మర్చిపోవడం వల్ల వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు, ఇతన్ని నేను మర్చిపోయాను, ఇతనితో నేను పలకూడదు అని ఒక ధ్యాసలో ఉంటారు. ఇది వినడానికి మీకు చాలా విచిత్రంగా ఉంది కదా, ఇదైతే ఒక కఠోర వాస్తవం, నమ్మండి.